ఇదేనా?
అదిగోండి అదిగోండి అదండి. ఇదంతా మా నాన్నగారు సంపాదించిందండి. ఇదే.
ఇదంతా నీదేనా?
ఇది ఇక్కడ దాకా నాదండి. ఇది మా నాన్నగారు మాకు రాశారండి ఇక్కడ దాకా అండి.
అంటే నీ
మాది మొత్తం ముగ్గురికి అండి, మా చెల్లికి, మా తమ్ముడికి, నాకు రాశారండి. మా చెల్లి గారు ఇక్కడే ఉంటుందండి.
ఇది నీది ఇక్కడ, అక్కడ ఉండేది అది
నాదండి. మా చెల్లికి అండి. అదేమో మా తమ్ముడికి అండి, మయ్యండి.
ఇది మీ తమ్ముడిది. మీ తమ్ముడు ఏం చేస్తాడు?
రాజమండ్రి అపార్ట్మెంట్ల కాడికి వెళ్ళాడండి. ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి.
ఇవే
ఇది లెదర్, ఇది డోలండి, ఇది డోలక్ అండి.
ఇవన్నీ నువ్వే చేస్తావా?
నేనే చేస్తానండి.
ఇది ఏ చర్మం? ఇది
ఇది మ్యాక్స్ చర్మం సార్.
ఇది మేక చర్మం.
ఇవి మ్యాక్స్ చర్మేనండి.
ఇది
ఇవేమో గేట్ చర్మం అండి. ఇది
ఇది గేదె చర్మం. అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా,
ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి. ఇదిగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఎండబెట్టండి, అమ్ముకుంటానండి. ఆర్డర్లు వస్తాయండి నాకు. ఎప్పుడంటే అండి సంక్రాంతికి, దసరాకండి, ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు.
ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు, ఈ డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు,
చెప్పులు కుట్టుకుంటా ఇవి చేసుకుంటానండి.
ఇక్కడే చేస్తావు ఈ పని.
ఏమి ఎక్కడైనా అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి అయ్యగారు. ఇదేమో డప్పులు అండి, ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి.
ఇది ప్లాస్టిక్.
ఇదేమో మాదిగ డప్పులు అండి. ఇవి మాదిగ డప్పులు, చర్మాలు, ఈ చర్మాలతో తయారండి. ఇది కంపెనీ చర్మాలు అండి.
ఇది అవును, అది నువ్వే తెస్తావా లేకుంటే?
కంపెనీ నుంచి తెచ్చి నేనే చేస్తానండి, తయారు చేస్తానండి. అక్కడి నుంచి క్లాత్ తెచ్చుకునండి, నేను తయారు చేస్తానండి.
అచ్చా.
ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి. ఇవన్నీ ఇవన్నీ నేనే తయారు చేస్తానండి. వస్తారండి నా దగ్గరికి అండి, బాగు చేయమని.
ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారా, ఇంకా తగ్గించేశారా?
చాలా మంది తగ్గిపోరండి అయ్యగారు. చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి, ఉండేదండి, తగ్గిపోయిందండి.
ఒకప్పుడు ఆ వృత్తి ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
ఎందుచేత అంటే అండి ఇప్పుడు అన్నీ డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి. ఇప్పుడు ఫోన్ చేస్తే చాలు అవి తెచ్చేస్తున్నారు సొప్పులండి.
ఈవెంట్ మేనేజర్లు వచ్చేసారు, ఈవెంట్ చేసేవాళ్ళు
ఇప్పుడు మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరండి? ఎవరన్నా
కుట్టించుకునే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు కూడా లేరు.
లేరండి.
ప్రొఫెషన్ అయిపోయింది.
మేమే ఏదో అలాగా అలవాటు పడుతున్నామండి, నేర్చుకున్న పాపానికండి. అవిగోండి అక్కడేమో సొప్పులు కుడతానండి ఇక్కడ.
మంచి పని చేసా.
ఇదిగోండి ఇక్కడ సొప్పులు కుడతానండి.
ఇక్కడ కూర్చొని చెప్పులు కుడతావు.
ఇదేండి సొప్పులు కుట్టుకుంటానండి.
ఇవేమో ఈ దారాలండి. ఇవి ఈ వైరు అండి, వైరు చుట్టూరుగా కొడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోల్డ్ అండి. ఇవి ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోల్డ్ అండి. ఇవి
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది మనం నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, రిపేర్లకు వచ్చాయా?
ఈ ఆర్డర్స్ అండి. ఇవి ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి. అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి 4, 3 వస్తాయండి సార్.
4, 3 వస్తాయి. ఆ డబ్బులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి. ఇప్పుడు మాత్రం ఒక 30-40 డప్పులు మొత్తం ఉంటానండి సీజన్కండి.
అప్పుడు చేస్తూ ఉంటారు.
మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి. దాన్ని పరిచేసి ఎండలోనండి మేకులు కొట్టి సాగదీసి అది 4 రోజులకి నానుతుందండి, ఆరిపోతుంది మొత్తానికి. ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినానండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి, చదువుకునే కుర్రోళ్ళు అండి. ఆ జోళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు? ఇంకా నీట్గా చేయడానికి ప్యాషన్గా కానీ
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను. ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి. ఇవి
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి. రాజమండ్రి నుంచి తెస్తానండి. అదే ఆర్డర్స్ ఇస్తారండి. ఆర్డర్ మాకు ఇవి కావాలంటే అయ్యయ్యో ఒక్కొక్క అరడజన్ తెచ్చుకుంటానండి.
ఇవన్నీ
ఇంటికి వచ్చే పట్టిపోతారండి.
ఇదేంటి? ఇది మెటీరియల్ ఏంటి?
ఏదండి ఇది ఇది జినుగుదంటే పలసగా తీసేస్తారండి.
ఇది
ఎదురండి.
ఎదురు.
జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బుట్టలకండి. అయిగోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి. ఇదండి. ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా వేసుకుంటారండి. ఇక ఇందులోనే చిన్న చిన్నవి అండి.
ఇవన్నీ
ఇగో
నేను నువ్వు కొనుక్కొని వచ్చావు.
కొనుక్కొచ్చానండి అయ్యగారు. ఇవి ఉన్నాయనుకోండి, ఇదిగోండి ఇందులో పళ్ళు గట్ట పెట్టుకుంటాకండి. ఇది ఇలాగ వేసండి, ఇది ఇలా పెట్టుకుని పళ్ళు అండి.
బాగా నీకు టేస్ట్ బాగుంది. ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి? ఇవి ఎంత?
ఈ 400 అండి ఇవ్వండి.
400.
ఆ షూ అయితేనేమో 700 అండి. వాళ్ళకి అమ్ముతానమాట అండి. వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి,
ఏంటమ్మా బాగున్నావా?
ఆ బిల్లు తెచ్చుకునండి దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటానమాట అండి. ఒక 50 ఒక 100 వేసుకుని అమ్ముకుంటానమాట అండి. వీటికైతే 30 20 అండి.
నాకు ఏ సైజు సరిపోతుంది?
మీకు 11 10 సరిపోద్దండి.
10 10 11 11 ఉందా?
ఇదిగోండి 10 అండి. ఇదిగోండి 11 అండి, 10 అండి.
ఇది 11, అది 10. 10 కూడా సరిపోతుంది అనుకుంటా. ఆ 10 ఇవి చెప్తా. ఇట్రా, ఈ రెండు తీసుకుంటాను.
అయ్యా
ఉండి ఇట్రా ఇట్రా రమ్మా. నీ పేరేంటమ్మా?
రామలక్ష్మి అండి.
గేట్ ఇవన్నీ పంపించారు అక్కడికి. ఇంకేంటి చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నానండి.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
8 మేకలు ఉన్నాయండి.
8 మేకలు ఉన్నాయి. దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
ఏమి అమ్మలేదండి, ఆదాయం వస్తుందండి.
కొత్తగా నేను తెచ్చావా?
కొత్త
డ్వాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యగారు. ఆ డబ్బులతో అయ్యో 4 మేకం కొనుక్కుంటే అయ్యో 4 పిల్లలు నెట్టినాయండి.
అంతే అండి.
అంటే ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ చేయాల.
లేదండి ఇంకా వీడికేమో నడుము పని చేయదండి.
లేదండి, నడుము పని చేస్తలేదు.
మళ్ళీ మేకలు తిరగాలి కదా,
ఇక్కడే అండి దొడ్లోనే అలా తాడెట్టుకుని మేపుతుందండి.
ఇక్కడేనండి అసలు దూరంగా గడ్డి
గడ్డి
గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి, బయట నుంచి తెస్తారండి.
వస్తాయండి.
బయట నుంచి తెస్తారు. ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది, బయట నుంచి గడ్డి వస్తుంది, ఆ మేకలు కేసి పెంచుకుంటారు.
తెచ్చుకుని
అవునండి.
ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయలేదు.
ఇంకా లేదండి.
లేదండి.
ఇంకా ఒక 6 నెలలు 7 నెలలు వెళ్తేనే కానీ తెలవదండి. ఇంకా అదొకటండి. నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి, ఇంకా బిల్లు అవ్వలేదండి.
నువ్వేంటయా? మీ అబ్బాయి కుర్చీ తీసుకోవట్రా, కూర్చో. ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడండి. ఈ కొట్టుకున్నానండి. మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమీ లేదండి. ఏదో కరోనాలు కనుక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి. ఇంకా నాకు
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
ఏదో ఒక ఉపాధి కింద మా కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యారండి. అంటే ఇంచుమించు
కలెక్టర్ గారు ఇటు రండి, ఈ పక్క రండి, ఆ సైడ్ రమ్మా, ఆ సైడ్ రావచ్చునా, ఇటు రండి.
కూర్చోవద్దు.
ఈ సిమెంట్ జోళ్ళు తయారు చేసుకుని కొట్లో పెట్టుకునండి. ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి, అవి కూడా మార్కెట్ నుంచి తెచ్చుకునండి. అవి కొట్లో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఈ సిమెంట్ గట్టా అమ్ముకుందామని నీడ లేదండి. ఇది వరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని, అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్దవి. ఆ గొడుగు నీడ నుండి కుట్టుకునేవాళ్ళమండి. ఏదో చిన్న పెట్టిలాగుండి అందులో చదిరేసి దాని మీద రాళ్ళు ఎట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు అండి.
నేను కూడా చూశాను, రోడ్డు మీదనే కుట్టేవాళ్ళు మీరు. నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభావం తెలియజేయడం నేను కూడా కుట్టాను, చెప్పులు కుట్టాను. అప్పుడు కుట్టి సంఘీభావం తెలియజేశా.
అలాగే అలా కుట్టుకునేవాడిని అండి. ఇక ఇప్పుడు ఇవి వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదండి.
ఎవరు కుట్టేవాళ్ళు లేరు ఇప్పుడు.
అయితే ఇంటికాడ ఏమన్నా తెచ్చి రైతులు గట్రా పిల్లలు గట్రా తెస్తే కుడతానండి. ఏదో చిన్న పని పెద్ద పని ఇంటికాడ చూసుకుంటూ ఉంటానండి. బయట కూడా వెళ్ళలేకపోతున్నాను. ఇది వరకు అంటే బాజా కూడా వెళ్ళేవాడిని అండి, డప్పు అంచేవాడిని అండి. ఇప్పుడు డప్పు అంతా కూడా నాకు తిరగలేకపోతున్నాను.
ఇప్పుడు నీ పెన్షన్ వస్తా ఉందా? ఉన్నాడా అతను మీ విలేజ్ అసిస్టెంట్?
పెన్షన్ వస్తుందండి.
రమ్మనండి, రా. ఆ పెన్షన్. నీ పేరేంటా?
నాగేంద్ర సార్.
ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు?
53 సార్.
53. ఇప్పుడు ఎన్ని ఇచ్చావు మొత్తం?
మొత్తం ఇస్తాను సార్.
ఇది ఒకటే ఉందా?
ఇది ఒకటి ఉంది సార్.
ఓకే, ఇచ్చేసి. ఎన్ని గంటలు అయింది నీకు 53 ఇవ్వడానికి?
8 అయింది సార్. కరెక్ట్ 6:30కి స్టార్ట్ చేశాను సార్. 8:15కి అయిపోయినాయి సార్.
2 గంటలు అయిపోయింది.
రెండు
అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు, టకటక ఇచ్చుకుంటూ వచ్చి వెళ్ళిపోయాం.
అందరూ వచ్చాను సార్.
2 అవర్స్లో అయిపోతుంది.
2 o'clock.
Very good.
ముందు టామ్ టామ్ వేసుకుంటాం సార్. ఏ టైంకి వస్తారు అని టామ్ టామ్ వేసుకుంటాం సార్. వేసుకొని ఈ జిల్లాలో అయితే 50కి ఒక పీడీఓని పెట్టేసుకున్నాం సార్. అందరూ పీడీఓస్, విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరు కూడా, ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా ఉంటారు సార్. ఎవరైనా లేనప్పుడు మాత్రం వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ డే అవుతుంది సార్. 95.
ఇప్పుడు నీకు ఈ డబ్బులు కట్ తీసుకో. రా. మీ ఇంటికే వచ్చి కరెక్ట్గా ఇస్తున్నారు కదా?
ఇస్తున్నారండి.
ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
అసలు అసెస్మెంట్ ఏమి లేవండి, అన్నీ కూడా బాగానే ఉందండి.
మళ్ళీ మీకు ఇది అయినాక మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తూ ఉందా?
వస్తుందండి, ఇచ్చారని వస్తుంది.
ఎట్లా ఇచ్చారు, ఆయన ప్రవర్తన ఎట్టుంది, అవన్నీ అడుగుతున్నాం.
బాగానే ఉన్నదండి, బాగానే అందులో మెసేజ్ వచ్చేస్తుందండి.
ఇప్పుడు కొత్తగా కూడా ఒక సిస్టమ్ పెట్టాను, మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలా ఈ ఇంట్లో నుంచి ఇచ్చినట్టు. అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మళ్ళీ మీకు మెసేజ్ పెడుతున్నాను. ఒక మెసేజ్ పెట్టి మీకు పంపించే, మీరు లేరు, తీసుకోలేదు, కారణం ఏంటని అడిగి మళ్ళీ ఇస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా పగడ్బందీగా ముందు కంటే కూడా సిస్టమేటిక్గా చేసాం. కలెక్టర్ గారు అన్నీ మానిటర్ చేస్తారు, ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో.
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి, వద్దండి అయ్యగారు, వద్దండి.
నేను కొన్ని నో నా మాట ఇనో
మీరు మా ఇంటికి వస్తామే మాకు కొంత సంతోషమండి.
అది కాదు, నేను కొన్నాను, నా మాటను.
అయ్యి బాబు లేదు.
ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు అది చూపించాలండి, ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే,
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టర చేస్తున్నాడండి. అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక P4 కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
Sir. Yes sir. Sir, ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని.
హాయ్
ఇవన్నీ చేసినాక ఏం చేయాలో అన్నీ ఆవిడ చేస్తుంది.
హాయ్
నీకు ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది.
Hi.
Will do it, చేద్దాం, సరేనా?
అలాగే అలాగే అలాగేనండి.
సరే అండి అయ్యగారండి.
ఓకే అమ్మా, అన్ని విధాలు మేము ఆదుకుంటాం.
సార్, వీళ్ళకి ఒక శాంక్షన్ ఆర్డర్ కూడా రెడీ చేశాను సార్.
హాయ్
ఇచ్చేసేమ్మా.
ఓకే.
ఏమేం చేశారు?
అంటే ఎన్టీఆర్ హౌసింగ్ కదా సార్, అది ఇంకా పాలసీ డెసిషన్ ఉంది సార్. బట్
కాదమ్మా, దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను.
అందుకే ఇది చేసేస్తున్నాం సార్.
ఎంత అవుతుంది ఇంటికి?
యాక్చువల్గా మనకి యూనిట్ కాస్ట్ 1,50,000 సార్. ఎస్సీ బెనిఫిషరీస్కి ఇంకొక 50 ఎక్స్ట్రా ఉంది సార్, అంటే 2 lakhs.
అట్ట కాదమ్మా, ఈ ఇల్లు నీట్గా కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఎంత అవుతుంది?
ఇల్లు ఫినిష్ చేయడానికి అయితే 2 lakhs ఉంటుంది సార్.
2 lakhs అవుతుంది. ఆ షాప్ పెట్టడానికి ఎంత అవుతుంది?
షాపు ఆయన రోడ్ మీద అడిగాడు సార్. మినిమం మనకు ఒక 50 to 1 lakh అవుతుంది సార్.
ఎక్కడ కట్టేయగలుగుతారు?
PMEGP కానీ ఎస్సీ కార్పొరేషన్లో మాదిగా వచ్చేటప్పుడు అది కానీ చేస్తాం.
అది ఇస్తాము. ఎక్కడ కడతారు?
రోడ్ సెట్ చేస్తాం సార్, పంచాయతీ ప్రాపర్టీస్లో కానీ ఎక్కడైనా.
అక్కడ కట్టుకుంటావా?
హాయ్ హాయ్
అక్కడికి వెళ్తావా? అది ఒక షాప్ కట్టిస్తారు, దాన్ని నీకు ఇస్తారు.
హాయ్ హాయ్ హాయ్
ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు. ఆ అబ్బాయికి ఏం కావాలో అవి కూడా చేస్తారు.
హాయ్
ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్గా కట్టి, అవసరమైతే ఇంకొక 50,000, లక్షైన పర్లా, 3 లక్షలైన పర్లా, నీట్గా కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను, గవర్నమెంట్ ఇచ్చిన కాకుండా మొత్తం కంప్లీట్ చేశాను.
Yes
ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారా?
sir, will take 100 days sir మొత్తం కంప్లీట్ చేయాలి.
100 రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా?
హాయ్
ఇల్లంతా కంప్లీట్ చేస్తారా? షాప్ కూడా కంప్లీట్ చేస్తారు.
హాయ్
అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు, ఆధునికమైన పనిముట్లన్నీ అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా.
హాయ్ హాయ్ హాయ్
నీకు 4,000 రూపాయలు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం.
హాయ్.
ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగేనండి.
ఓకే, లేండి రా.
నువ్వు బాగా చదువుకోవాలి కదా, యంగ్స్టర్స్ బాగా చదువుకోవాలి కదా. ఐటీఐ చేస్తే ఎట్లా? ఇంకా చదువుకోవాలని కోరుకుండాలి కదా.
నాన్నగారు ఇప్పటికే చాలా చదివించారండి, చెప్పులు కుట్టుకుంటూ ముగ్గురిని. కానీ అక్కడ ఇంకా అక్కడికి పెళ్లి చేసాడు. నాకు ఇంకా అక్కడితో డ్రాప్ అయ్యాను నేను.
ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా వాడతావా? మరి చదువుకుంటే కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా. ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా,
అవును సార్.
నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ.
సరే సార్.
కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలో చెయ్యి, నేను చెప్తాను.
సరే.
ఓకే, మీరు పని చేయండి, మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి, అవసరం P4 కూడా పెడదాం పర్మనెంట్గా, రెండు చేద్దాం చెప్తాను.
ఈ కుటుంబం నా బాధ్యత. ఎస్.
ఓకే అమ్మా, ఓకేనా?
అయ్యా
నమస్కారం.
సంతోషమ్మా.
సంతోషం. జోడు జోడు.
రామ్మా. నువ్వు వేసిన డప్పు తీసుకో ఒకటి, నువ్వు చేసింది అట్టేమా. రా ఈ పక్క రా, నువ్వు ఒకటి తీసుకొని రా. ఓకే ఓకే అమ్మా, ఓకే.